Welcome to my YouTube channel Srinu Pentakota.
Ganesh Nagar, నరసింహనగర్ చివార, విశాఖపట్నం 24లో వెలిసి ఉన్నటువంటి శ్రీ త్రిముఖ విఘ్నేశ్వర పంచాయతన దేవాలయం దాదాపు సుమారు 10 సంవత్సరాలు అయింది ఈ దేవాలయాన్ని మేము ఇక్కడ నిర్మించుకొని. ఇందులో ఇది పంచాయతన దేవాలయం. త్రిముఖ విఘ్నేశ్వరుడు, కాశీ విశ్వేశ్వరుడు, పార్వతీదేవి, కోదండరామస్వామి, సూర్యనారాయణమూర్తి, అలాగే అదనంగా రావి చెట్టు, వేప చెట్టు కింద సుబ్రహ్మణ్య స్వామిని మేము నెలకొల్పుకున్నాం. 10 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్ని పూజలు చాలా అఖండంగా నిర్వహిస్తూ కమిటీ అందరం కూడా ఈ టెంపుల్ తాలూకా డెవలప్మెంట్స్కి ఎంతో కృషి చేస్తూ ఇక్కడ పూజలన్నీ కూడా జరిపిస్తున్నాం. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఇక్కడ మేము వరాహి అమ్మవారిని పూజ జరిపిస్తున్నాం. ఆ అమ్మవారిది ఈరోజు ఆఖరి రోజు. ఈరోజు అమ్మవారికి పూజ మరియు హోమం కూడా నిర్వహిస్తాం. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి నరసింహనగరం, విద్యుత్ నగరం, అలాగే బాలి శాస్త్రి లేఅవుట్, అక్కయ్యపాలెం, ఎన్జిఓస్ కాలనీ, ఇలా సత్యసాయినగరం, సింహగిరి కాలనీ, వరహగిరి కాలనీ, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అందరూ కూడా సీతమ్మధార నుంచి భక్తులంతా చాలా ఇచ్చేసి మాకు చాలా సహకరిస్తున్నారు. అందరికీ కూడా మా దేవాలయం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఈ దేవాలయానికి మాకు ఇంకా డెవలప్మెంట్ చేసుకోవాల్సిన కార్యక్రమాలు ధ్వజస్తంభం, నవగ్రహాల గుడి కూడా ఈ ఆగస్టు మాసంలోనే ముహూర్తం చూసుకొని శంకుస్థాపన చేసి ఉత్తరాయణంలో కంపల్సరీ ప్రతిష్ఠ చేసుకుంటాం. దానికి తగిన డోనర్లు, దానికి తగిన ఏర్పాట్లు అన్నీ కూడా జరిగాయి. ఈ నవగ్రహాల గుడి ప్లస్ ఈ మన ఈ ధ్వజస్తంభం రెండు కూడా నిర్మించుకుంటూ ఈ దేవాలయానికి పరిపూర్ణంగా మేము నిర్మించుకున్నట్టు అవుతుంది. దీనికి సహకరించిన భక్తులందరికీ అలాగే ఛానల్ వారికి అందరికీ మా కృతజ్ఞతలు.
క్షేమ స్థైర్య ధైర్య ఐశ్వర్య అభివృద్ధి నివృత్త్యర్థం మమ జాతకరీత్యా గోచారరీత్యా శ్రీ వారాహీదేవి నవరాత్రి దీక్ష మహోత్సవ సమయే నవమ దివసే ప్రాతకాలే అభివృద్ధి సిద్ధ్యర్థం మమ వ్యవసాయే నిరంతర అభివృద్ధి సిద్ధ్యర్థం మమ ఉల్లాస అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సంపూర్ణ ఆరోగ్యత దివసే ప్రాతకాలే శ్రీ మహాగణాధిపతి దేవత అనుగ్రహ ప్రసాదేన మమ లప్తజ దుష్టిజ రూపిజ శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాజిత మూలే తత్రదో బ్రహ్మ మధ్యే మాతుగణాస్మతా అర్గ్వేదో జర్వేదో సామవేదో జతర్వణః అంగైత సహితా సర్వే కలశాము సమాచితాః ఆకలశే సదావతే పవిత్రే పరిశుచ్యతే పాపో నమాపో మృతామాప సమ్రాడాప విరాడాప స్వరాడాప చందాగుశ్యాపో జ్యోతిగుశ్యాప జజోగుశ్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం గురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి దేవతా పూజార్థం ఆయాంతు శ్రీ ఆత్మానం పూజా ద్రవ్యాన్ని ఆత్మానం పూజా ద్రవ్యాన్ని స్థలాంచ సంప్రోమవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం గంగణపతం సాంగం సాయుధం సవాహనం ససయామి పూజయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. మహాగణాధిపతయే నమో నమః. నవరత్నగజ సింహాసనార్థం పుష్పం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పాదయోపాద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. హస్తయోర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం. కొబ్బరికాయ. ఇక్కడ నా మంత్రాలైనంతరు కూడా ఓం గం గణపతయే నమః ఓం గం గణ జపం చేస్తున్నారు. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః యదాయుః స్వస్తన ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం మర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి మాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.